హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి chicken fry ఒకసారి ఎలా చేసి చూసారంటే కనుక మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉంటారు, అంత టేస్టీగా ఉంటుంది. అసలు వంట రాని వాళ్ళు కూడా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు, అంత ఈజీగా ఉంటుంది. మరి వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్కి ఒక్క లైక్ చేసి సపోర్ట్ చేయండి. ముందుగా ఒక అరకిలో చికెన్ తీసేసుకుని ఉప్పు నీటిలో శుభ్రంగా క్లీన్ చేసేసుకుని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన పాన్ పెట్టేసుకుని ఒక 3 టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకోవాలి. నూనె హీట్ అయిన తర్వాత కొంచెం దాల్చిన చెక్క ముక్కలు, అలాగే ఒక యాలిక, 4 లవంగాలు, ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్ర, కొంచెం ఒక బిర్యానీ ఆకు వేసేసుకుని ఒక 2 ఉల్లిపాయలు కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని మంటని మీడియంలో పెట్టేసుకుని బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఈ విధంగా బాగా వేగిపోయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయాక కడిగి పెట్టుకున్న చికెన్ వేసేసుకోవాలి. ఒకసారి మొత్తం అంతా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకున్నట్లయితే కనుక మనకి చికెన్లోంచి వాటర్ వస్తుంది. ఆ వాటర్ తోటి బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇంక మూత తీసేసి ఆ వాటర్ అంతా ఎగిరే వరకు ఉడికించుకోవాలి. చూడండి, ముక్క ఇలా మెత్తగా అయిన తర్వాత ఇప్పుడు దీనిలో ఉప్పు, కారం అవి కూడా వేసుకుందాము. ముందుగా కొంచెం పసుపు వేసేసుకుని తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక 3 టీ స్పూన్ల వరకు, 3-4 టీ స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. ఫ్రై కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేసుకున్నా బాగానే ఉంటుంది. మనం చికెన్లోంచి వచ్చే వాటర్ తోటి ఉడికిపోతుంది, మనం ఇంక వాటర్ ఏమి వేయలేదు. ఇప్పుడు మంటను సిమ్లో పెట్టుకుని ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఇప్పుడు దీనిలో మసాలా వేసుకోవాలి. ఒక 2 టీ స్పూన్ల వరకు చికెన్ మసాలా కానీ గరం మసాలా కానీ వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మొత్తం దగ్గరకు వచ్చే వరకు గ్రేవీ అంతా. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. లాస్ట్లో 4 పచ్చిమిర్చి వేసుకుంటే కనుక ఇలా సన్నగా కట్ చేసేసుకుని మరి ఎక్కువ కారం లేకుండా బాగుంటుందన్నమాట. మసాలా పొడి వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసేసుకుని స్టవ్ ఆపేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే chicken fry రెడీ. మరి వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసేసి సపోర్ట్ చేయండి. Please subscribe. Thank you for watching.